వెల్కమ్ టు తొలి వార్తా న్యూస్ వార్తలు చదువుతోంది మాధురి याना मोबाइल से कैमरा करने वाली आइकन इक पॉइंट का रासल आड़ करनी दिस सो दिसरा है सब अगर मैम इसको 시청해주셔서 감사합니다. enlightening but free thank you now the hon uh, on uh, it's a felicitation a small felicitation to our uh, MLS, sir by principal sir and all the the dara thank you sir hey, ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్లో జరుగుతున్న డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ హయ్యర్ ఎడ్యుకేషన్ అనే సెమినార్ చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం నేను రావడం జరిగింది మహబూబ్నగర్ పట్టణంలోని ఒక ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్ ఎన్టీఆర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ మూడు వేల మంది విద్యార్థినులు ఇక్కడ అనేక కోర్సుల్లో చదువుతారు ఈ కళాశాల నుంచి ఎంతోమంది గతంలో ఎన్నో ఉన్నత శిఖరాలను అధురోహించిండ్రు కొన్ని వేల మందికి విద్యను బోధించి ఈరోజు ఒక శిఖరంలాగా ఈ విద్యాలయం నిలబడ్డది అనేక కోర్సులు ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయబడ్డాయి ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కూడా పూర్తి డెడికేషన్తోటి అంకిత భావంతో పనిచేస్తున్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది ఇటువంటి విశ్వవిద్యాలయాన్ని ఇటువంటి విద్యాలయాన్ని మనం ఇంకా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ని రియాక్టివేట్ కమ్మని చెప్పినాము ఆ ఆలమ్నాయ్ అసోసియేషన్కి ఐదు లక్షల రూపాయల ఎమ్మెల్యేగా నా తరఫున కూడా కంట్రిబ్యూట్ చేసినాం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మణిహారంలాగా ఈ విశ్వ ఈ విద్యాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న తపన మా ప్రభుత్వానికి ఉంది నాకుంది అలాగే ఇక్కడ ఉన్న అధ్యాపకులకు కానీ ప్రిన్సిపల్ గారికి కానీ పిల్లలకు కూడా ఉంది కాబట్టి అందరినీ కలిపి ఒక ప్రబలమైన శక్తిగా ఈ అలంనాయిని డెవలప్ చేసి ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ఫండింగ్ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ పీపుల్స్ కాంట్రిబ్యూషన్ ఓల్డ్ స్టూడెంట్స్ కాంట్రిబ్యూషన్ తోటి ఆ గ్యాప్స్ ఫిల్ చేసి ఇక్కడ విద్యార్థులు విద్యార్థినులకు స్టాండర్డ్ ఫెసిలిటీస్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ప్రతిభను మరింత తీసే ప్రయత్నం ఖచ్చితంగా మేము చేయదలుచుకున్నాం గత పది సంవత్సరాలుగా వైద్య రంగం విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేశారు సో ఆ లోటును ఇప్పుడు పూడ్చడానికే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు డావోస్లో దాదాపుగా రెండు వేల కోట్లతోటి టాటా గ్రూప్తో ఎంఓయూ కూడా కుదుర్చుకున్న స్కిల్ డెవలప్మెంట్ కోసం ఐటీఎస్లో దాన్ని క్రమంగా మనం డిగ్రీ కాలేజీలకు యూనివర్సిటీస్ కూడా విస్తరించి ప్రతి విద్యార్థి ఏదో ఒక స్కిల్ను నేర్చుకొని బయట ప్రపంచంలో అడుగు పెట్టాలన్న సదుద్దేశంతో మేము ఈ బృహత్తరమైన కార్యక్రమం మొదలుపెట్టబోతూ ఉన్నాం మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దా దిద్దే ఒక స్వప్నాన్ని మేము ఈరోజు కాంక్షిస్తున్నాం ఆ గోల్ని రియలైజ్ చేయడానికి ఏమేమి చేయాలనో అవన్నీ కూడా ఒకటొక్కటిగా చేసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం మీ ద్వారా నేను మిగతా ఇన్స్టిట్యూషన్స్ స్కూల్స్ కావచ్చు కాలేజెస్ కావచ్చు వాళ్ళ ఎల్ అం నైన్ ఉన్న వాళ్ళ పూర్వ విద్యార్థుల సంఘం ఉందా లేకుంటే పూర్వ విద్యార్థులు ఉన్నారా వాళ్ళందరికీ కూడా ఒకటే అపీల్ చేస్తా రండి మనం అందరం కలిసి మనకు చదువు నేర్పిన విద్యాలయాలను మనం కూడా కొద్దిగా సహాయం చేసి వాటిని మళ్ళీ పూర్వస్థితికి పూర్వ వైభవానికి తీసుకొద్దామని చెప్పి వాళ్ళందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఓకే